ఈరోజు డే 7 డివైన్ ఎనర్జీ గ్రాటిట్యూడ్ ఛాలెంజ్లో ఈ శ్లోకం మనలో ఉన్న నిజమైన బలాన్ని, కోరికల స్వభావం వివరిస్తుంది. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మ విరుద్ధ భూతేషు కామోష్మి భరతర్షభ. అసలు నిజమైన బలం అంటే ఏంటి తెలుసా? ఇతరులను అణచివేయడానికి ఉపయోగించే శారీరక శక్తి కాదు, అహంకారంతో కూడిన అధికారము కాదు, ఎదుటి వారిని కష్టపెట్టే శక్తి కాదు. నిజమైన బలం అంటే ఆత్మ సంయమనం, సెల్ఫ్ కంట్రోల్, స్థిరమైన సంకల్పం, ధర్మాన్ని పాటించే శక్తి, కష్టాలను తట్టుకునే ఓర్పు. ఆ శక్తిని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడే, మన లక్ష్యాల కోసం, సమాజ హితం కోసం పాటుపడినప్పుడు మాత్రమే ఆ బలమే భగవత్ స్వరూపంగా మారుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరిలో ఉన్న ఆ బలాన్ని గుర్తించి దాన్ని ధర్మ మార్గంలో ఉపయోగించినందుకు గాను కృతజ్ఞతలు తెలుపుకుందాం. మనలో ఉన్న ప్రత్యేకమైన ప్రతిభ, నేర్చుకున్న నైపుణ్యాలు మరియు ప్రదర్శించే ధైర్యానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఒకసారి చెప్పి చూడండి, మీ గుండె మీద చేసుకొని మీలో ఉన్న ధైర్యానికి, మీకు ఏ స్కిల్స్ ఉన్నాయో వాటిని ఒక్కసారి గుర్తు చేసుకొని మనస్ఫూర్తిగా చెప్పి చూడండి. నిజంగా నాకు కామెంట్ చేయండి, ఎంత హ్యాపీగా అవుతుందండి సోలు. మనస్ఫూర్తిగా చెప్పి చూడండి నిజంగా.